ఫ్రెండ్స్ అందరికీ ఎలా ఉన్నారు? ఇప్పుడే కదా చెప్పాను గోంగూర అండ్ బచ్చల కూర హార్వెస్టింగ్ చేసుకుంటూ ఇటు వచ్చాను. ఇటు కొన్ని చెట్లు ఉన్నాయని. సో అది చూసుకుంటే ఇక్కడికి ఇన్ని రోజుల నుంచి నేను ఈ పూలు అయితే కోస్తున్నాను, కానీ దీంట్లో ఏముంది అనేది నేను చూడలేదు అసలుకి. ఒక పక్షి గూడు పెట్టింది, అందులో గుడ్లు ఉన్నాయి, ఒక చిన్న పక్షి కూడా ఉంది. మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడైతే మునగ చెట్టు ఉన్నప్పుడు అయితే ఫ్రెండ్స్ బోలెడన్ని పక్షులు, పిట్టలు, రకాలు రకరకాలు అన్నీ వచ్చాయి. అవన్నీ నేను వీడియోస్ తీసి పెడదాం అనుకున్నాను కానీ పెట్టలేదు అప్పుడు. ఈసారి నుంచి కంపల్సరీగా మీకు సెండ్ చేస్తూ ఉంటాను. ఎన్నో రకాల పక్షులు అయితే నేను అందరూ వెళ్ళి పార్కుకు వెళ్ళో లేకపోతే ఎక్కడికన్నా పెద్ద పెద్ద ప్లేసెస్కి వెళ్ళో చూస్తూ ఉంటారు, కానీ నేను ఎక్కడికి వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు. ఆ పక్షులన్నీ మా ఇంట్లోకే వస్తాయి. మా చెట్టు దగ్గర ఉన్నటువంటి మునగాకు ఆకులన్నీ తినిపోతాయి. చెట్లు ఉన్నాయి, కాయలు ఉన్నాయి, అవి తింటాయి పోతాయి అన్నమాట. వచ్చి ఇక్కడే ఉండే వాటి కోసం నేను సమ్మర్లో ఏం చేసేదాన్ని అంటే ఈ మెట్ల మీద డబ్బాలో నీళ్ళు పెట్టేదాన్ని, తాగేసి వెళ్ళిపోతాయిలే అని చెప్పేసి. సరే ఓకే, ఎంత కాదులే కానీ ఫస్ట్ ప్రజెంట్ అయితే ఇది చూద్దాం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, మీరు కూడా హ్యాపీగా ఉంటారని అనుకుంటున్నాను. సరే వచ్చేసేయండి. వావ్, చూసారా అది నోరు తెరుస్తుంది. ఇంకా లోపల ఎగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా టూ ఎగ్స్ అయితే ఉన్నాయి. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. చూసారా, ఇన్ని రోజులు నేను చూడలేదు ఫ్రెండ్స్ దీన్ని. రోజు వస్తాను, పూలు కోస్తాను, మరీ తల్లికి మాల కట్టేస్తాను, కానీ నేనైతే దీన్ని చూడలేదు. చూడండి ఎంత హ్యాపీ అనిపించిందో. దాని ముక్కు ఎల్లో కలర్లో ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఎంతైనా మన గార్డెన్లో ఉండటం అంటే చాలా హ్యాపీయే కదా. చక్కగా ఎండ రాకుండా నేనైతే దీన్ని కప్పేసేస్తాను. మళ్ళీ వాళ్ళ అమ్మ వచ్చిందనుకో నా మీద కూడా పడిద్ది. ఎట్లయినా తల్లే కదా ఎవరైనా కానీ, అవునా కదా. దానికి దీనికి ఆకలి అవుతున్నట్టుంది, అందుకే వాళ్ళ అమ్మ అడుగుపోయింది అన్నం తీసుకురావడానికి. దీనికోసం కడుపు నింపాలి కదా. Yes or no? Okay friends, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూస్తూ ఉండండి. Okay, bye.